Right to vote. Vote అనేది అందరి ప్రాథమిక హక్కు. ఓటు విలువ తెలుసుకో, జీవితాన్ని మార్చుకో అన్నారు పెద్దలు. మనిషి బ్రతికున్నాడు అని అనటానికి ఓటు సాక్ష్యంగా నిలుస్తుంది. సమాజంలో మార్పు రావాలన్నా, సమాజాన్ని మార్చాలన్నా ఒక్క ఓటుకే ఆ పవర్ ఉంది. ఓటు రాజ్యాంగం కల్పించిన హక్కు. ప్రతి ఒక్కరూ తన ఓటును ప్రలోభాలకు గురికాకుండా నిర్భయంగా వినియోగించుకోవాలి. ప్రజాస్వామ్యం బలోపేతానికి కృషి చేయాలి. ఓటు హక్కు ఎంతో పవిత్రమైంది. దానికి ఎంతో సార్థకత ఉంటుంది. విలువైన ఓటును నోటుకు అమ్ముకోవద్దు. ఓటు విలువైన ఆయుధం. ప్రజల చేత ప్రజల కొరకు పనిచేసే ప్రజా ప్రభుత్వమే ప్రజాస్వామ్యం. మన దేశం సర్వస్వతంత్ర, లౌకిక, సామ్యవాద, సర్వసత్తాక, ప్రజాస్వామిక దేశం. దేశంలోని ప్రతి ఒక్కరూ సమానం. అందరికీ సమాన స్వేచ్ఛ, హక్కులు రాజ్యాంగం ప్రకారం ఉంటాయి. ఇలా చెప్పుకుంటూ పోతే ఓటు యొక్క ప్రాముఖ్యత, గొప్పతనం చాలా ఉంటుంది. ఈ క్రమంలో దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో 2024 18వ లోక్సభ ఎన్నికల మొదటి దశ పోలింగ్ కొనసాగుతోంది. 102 లోక్సభ స్థానాలతో పాటు అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం రాష్ట్రాల్లో 97 అసెంబ్లీ సీట్లకు కూడా ఓటింగ్ కొనసాగుతోంది. ఈ నేపథ్యంలో తాజాగా ప్రధానమంత్రి Narendra Modi ఓటర్లకు కీలక సందేశాన్ని ఇచ్చారు. యువత, తొలిసారి ఓటర్లు పెద్ద సంఖ్యలో తమ ఓటు హక్కు వినియోగించుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు తొలిదశ పోలింగ్ ఆరంభానికి కొన్ని నిమిషాల ముందు ఇంగ్లీష్, హిందీ, తమిళం, మరాఠీ, బెంగాలీ, అస్సామీ భాషల్లో ఎక్స్ వేదికగా ప్రధాని మోదీ సందేశం ఇచ్చారు. ఎన్నికల్లో ప్రతి ఓటు, ప్రతి గొంతు ముఖ్యమైందేనని వ్యాఖ్యానించారు. 2024 లోక్సభ ఎన్నికలు ప్రారంభమవనున్నాయి. ఎన్నికలు జరుగుతున్న 21 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లోని 102 స్థానాల్లో ఓటు హక్కు ఉన్న వారందరూ ఓటు హక్కు వినియోగించుకోవాలి. రికార్డు స్థాయిలో ఓటు వేయాలని కోరుతున్నాను. ముఖ్యంగా యువత, తొలిసారి ఓటర్లు ఓటు వేయాలని నేను పిలుపునిస్తున్నాను. ఎంతైనా ప్రతి ఓటు విలువైందే, ప్రతి గొంతు ముఖ్యమైనదే అని ట్వీట్లో మోదీ పేర్కొన్నారు.